రైట్ సాయిదా, మనం చూసుకుంటే రోజు రోజుకి పాలిటిక్స్లో చాలా హీట్ హీట్గా ఉంది. అలాగే ఇప్పుడు తెలంగాణ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రభుత్వానికి దమ్ము లేదా అంటూ కూడా ఏలేటి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ Updates ఏంటో చెప్తావా?
Yes Deepika. రైట్ దీపిక, అసెంబ్లీలో సమస్యలను చర్చించడానికి ప్రభుత్వానికి దమ్ము లేదంటున్నారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ప్రజా సమస్యలను చర్చించకుండా ప్రభుత్వం పారిపోతుందన్నారు. అసెంబ్లీ సమావేశాలు ముప్పై రోజులు జరపాలన్నారు. రెండు రోజులు సభ నడిపి చేతులు దులుపుకునేందుకు ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు.
వర్షాకాల సమావేశాలు నడపాలని చెప్పి మేము కోరాం. కనీసం పది పదిహేను రోజులు జరిగినా అనేకమైనటువంటి సమస్యలు చర్చించే అవకాశం ఉంటుంది, పరిష్కారం దొరికే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ ఒంటెద్దు పోకడతోటి మేము అన్నదే జరుగుతుందని, మేము ఒక్కరోజు అంటే ఒక్కరోజే సభ నడుపుతామని, మేము అను అనుకున్నటువంటి అంశాలు మాత్రమే చర్చ చేస్తామని చెప్పేటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఇప్పటి వరకు వరద వల్ల జరిగినటువంటి లక్షల ఎకరాల ముంపుకు గురైనటువంటి అంశాలు కానీ, రైతుల సమస్యలు కానీ, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ చర్చ చేసేటువంటి అవకాశం లేకుండా ఒకవైపు యూరియా కొరతలుండి అనేకమైనటువంటి సమస్యలతో రైతాంగం ఈరోజు బాధపడతా ఉంటే వాటి మీద చర్చించకుండా, వాటి మీద ఒక డిసిషన్ తీసుకోకుండా, ఒక స్టేట్మెంట్ ఇవ్వకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎందుకు తప్పించుకుంటున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. నిరుద్యోగ యువత కానీ, విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ కానీ, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, ఆరు గ్యారంటీలు కానీ, ఈరోజు ఆర్టీసీని విలీనం చేస్తామన్నటువంటి అంశం కానీ, ఉద్యోగులకు ఇస్తామన్నటువంటి బకాయిల అంశంలో కానీ, అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ముప్పై సమస్యల గురించి చర్చిద్దామని చెప్పి ముప్పై రోజులు సభ జరపాలని చెప్పి మేము కోరితే వారు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై సమస్యల మీద చర్చించడానికి భారతీయ జనతా పార్టీ ప్రతిపాదిస్తే ఈరోజు తప్పించుకొని సమాధానం లేక ఈ ప్రభుత్వం తప్పించుకొని తిరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం చేసేటువంటి నిరంకుశ విధానాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ముప్పై రోజులు వర్షాకాల సమావేశాలు నడపాలని చెప్పి మేము కోరాం. కనీసం పది పదిహేను రోజులు జరిగినా అనేకమైనటువంటి సమస్యలు చర్చించే అవకాశం ఉంటుంది, పరిష్కారం దొరికే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ ఒంటెద్దు పోకడతోటి మేము అన్నదే జరుగుతుందని, మేము ఒక్కరోజు అంటే ఒక్కరోజే సభ నడుపుతామని, మేము అను అనుకున్నటువంటి అంశాలు మాత్రమే చర్చ చేస్తామని చెప్పేటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఇప్పటి వరకు వరద వల్ల జరిగినటువంటి లక్షల ఎకరాల ముంపుకు గురైనటువంటి అంశాలు కానీ, రైతుల సమస్యలు కానీ, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ చర్చ చేసేటువంటి అవకాశం లేకుండా ఒకవైపు యూరియా కొరతలుండి అనేకమైనటువంటి సమస్యలతో రైతాంగం ఈరోజు బాధపడతా ఉంటే వాటి మీద చర్చించకుండా, వాటి మీద ఒక డిసిషన్ తీసుకోకుండా, ఒక స్టేట్మెంట్ ఇవ్వకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎందుకు తప్పించుకుంటున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. నిరుద్యోగ యువత కానీ, విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ కానీ, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, ఆరు గ్యారంటీలు కానీ, ఈరోజు ఆర్టీసీని విలీనం చేస్తామన్నటువంటి అంశం కానీ, ఉద్యోగులకు ఇస్తామన్నటువంటి బకాయిల అంశంలో కానీ, అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ముప్పై సమస్యల గురించి చర్చిద్దామని చెప్పి ముప్పై రోజులు సభ జరపాలని చెప్పి మేము కోరితే వారు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై సమస్యల మీద చర్చించడానికి భారతీయ జనతా పార్టీ ప్రతిపాదిస్తే ఈరోజు తప్పించుకొని సమాధానం లేక ఈ ప్రభుత్వం.